నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
కర్కాటక రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి వారికి అష్టమ శని అయితే ఉంది. దీంతో పాటుగా గురువు వీరికి 11వ స్థానంలో చాలా అద్భుతంగా యోగాలను ఇస్తూ ఉన్నాడు గత 5-6 నెలల నుండి. మరి ఇప్పుడు చిన్న మార్పు అయితే ఉండబోతున్నది, జాగ్రత్తగా ఉండండి. ఉన్నారా? కర్కాటక రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వివాహంలో వారికి అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా కర్కాటక రాశి వారికి యొక్క గురువు యొక్క వక్ర దృష్టి వలన ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగంలో ఇబ్బందులు రాబోతున్నాయి. కర్కాటక రాశి వారికి ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగంలో ఇబ్బందులు, లేదా ఉద్యోగంలో మార్పులు చేర్పులు, లేదా ఉద్యోగమునే అసలు ఉద్యోగం కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నాము అని అనుకునేటువంటి వారికి తప్పకుండా ఉద్యోగం దొరికేటువంటి పరిస్థితి. ఇక్కడ లేని వారికి కల్పించడం, ఉన్నవారికి కాస్త ఒక సిట్రేట్ రూపకంగా అంటే జాగ్రత్త. ఒక మన ఇంట్లో అంటే ఒక ఇంట్లో పెద్దవారు ఉన్నట్టయితే ఏ విధంగానైతే మనల్ని మందలిస్తారో ఆ విధంగా ఈ యొక్క గురువు వక్ర దృష్టి వలన మీకు ఒక మందలింపు రాబోతుంది ఉద్యోగంలో. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్య విఘ్నత ఉన్నది. ఇంకా చూసుకున్నట్టయితే వ్యర్థ సంచారం ఉన్నది, వృత్తి భగ్నము ఉన్నది. దీంతో పాటుగా వృత్తి భగ్నము అంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వారు పనిచేసే చోట కొంత నెగిటివ్ ఎనర్జీ రావచ్చును. మీ పై అధికారి నుండి అసలు ఏం పని చేస్తున్నావు నువ్వు, వేస్ట్ నువ్వు అనే మాట రావచ్చును. లేదా ఇది కాదు ఇంకా బెటర్గా చేయండి అనేటువంటి విధంగా రావచ్చును. అది 1, 2 అని మనం చెప్పలేము. ఎందుకంటే మీ జాతకంలో కూడా కొంత నడిచేటువంటి యొక్క దశ అంతర్దశలు ఇబ్బందికరంగా ఉంటే మాత్రము తప్పకుండా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేసేటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది. కనుక మరొకటి ఏమిటి, ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నంలో ఉన్నారో వారికి వివాహము సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి. కొత్తగా వివాహం జరిగింది అంటే మాత్రము కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఇదైతే జాగ్రత్తగా ఉండండి. మరొకటి ఏమిటి అంటే రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఎవరికి కర్కాటక రాశి గత 1-2 ఇయర్స్ అయింది ఎవరికో డబ్బులు ఇచ్చాం, మాకు మా డబ్బులు తిరిగి రావటం లేదు అని అనుకునే వారికి తప్పకుండా ఈ యొక్క దసరా వరకు డబ్బులు రావడము, దసరా అదే ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 2-3 నెలలు ఈ యొక్క గురువు యొక్క వక్ర దృష్టి వలన తప్పకుండా రావాల్సిన ధనం రావడము, లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం చాలా జాగ్రత్త. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి సందర్భాల్లో ఆచితూచి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. మీ జాతకంలో కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి దశ అంతర్దశలు వస్తే మాత్రము జాగ్రత్త చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, లేదంటే డబ్బులు అటైపోతాయి. ఇగో ఈ సమయంలో తెలియని అవకాశాలు వస్తాయి, తెలియని ఆఫర్స్ వస్తాయి, ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. మరొకటి ఏమిటంటే కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, కొంత సంతృప్తికరాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి గృహ నిర్మాణానికి సంబంధించి, అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి కొంత వ్యయం ఉండడము, బంధువులచే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, స్థాన చలనాలు కూడా ఉన్నవి, జాగ్రత్తగా చూసుకోండి. ధన నాశనము కూడా గోచరిస్తుంది కర్కాటక రాశి. దీంతో పాటుగా ఉద్యోగ మార్పిడి ఉన్నది, అనూహ్య ఆపదలు ఉన్నవి. దీంతో పాటుగా రాజశిక్ష. రాజశిక్ష అంటే మనదేం రాజుల సామ్రాజ్యం కాదు. రాజశిక్ష అంటే పోలీస్ రిలేటెడ్ ఏమైనా శిక్షలు అమలు పరిచేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏమైనా కొన్ని వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే బంధుమిత్రులకు సంబంధించినటువంటి మనస్పర్ధలు, ఏవో రకమైనటువంటి గొడవలు ఏర్పడేటువంటి సిచ్యువేషన్స్. కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని మైనస్ వాతావరణాలు ఉన్నాయి. మరి గత కొంతకాలం నుండి ప్లస్ వాతావరణమే ఉంది మీకు. కానీ అష్టమ శని మూలకంగా మైనస్ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఈ 5-6 నెలల నుండి కూడా గురువు మీకు 11వ స్థానంలో రావడము, 11వ స్థానము చక్కగా కూడా అద్భుతంగా మీకు యోగాన్ని కొందరికి ఇచ్చేశాడు. ఈ 5-6 నెలల నుండి రాగానే ప్రమోషనా, లేదా జాబ్ రిలేటెడా, లేదా వ్యాపారంలో చక్కటి ఎదుగుదలన, ఇలా ఏదో ఒకటైతే ప్లస్ ఇస్తూ ఉన్నాడు. కానీ శని భగవానుని మూలకంగా మాత్రము కొంత మైనస్ వాతావరణం అయితే ఉంటుంది. ఏదో తెలియని ఆపదలు కానీ, అపమృత్యు నివారణ సంబంధించినవి కానీ, లేదా కొంత భయాందోళనలు కానీ, కొంత ద్వేషాలు కానీ, నేరారోపణలు కానీ, ఇలా కొన్ని కొన్ని శిక్షలు అయితే శని మూలకంగా మీరు బాధపడుతుంది. కనుక ఖచ్చితంగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారు మనకు అక్టోబర్ నెలలో ఈ యొక్క ఆశ్వాయుజ మాసములో తప్పకుండా అమ్మవారి యొక్క సేవలో ఉండండి. అమ్మవారికి సంబంధించినటువంటి పూజలో పాల్గొనండి. మన వద్ద చండీ హోమము నిర్వహించేటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం 2500 మాత్రమే చండీ హోమానికి మనం తీసుకోవడం జరుగుతున్నది. మరి ఈ యొక్క చండీ హోమంలో ఎవరైతే పాలు పంచుకోవాలి అనుకునేటువంటి వారు తప్పకుండా కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఎలాంటి దోషాలున్నా కూడా ఒకసారి చండీ హోమము జరిగినటువంటి సందర్భంలో మీ గోత్రనామాలు చదివించుకున్న లేదా అట్టి కార్యక్రమంలో మీకు సంబంధించి ఏవైనా అక్కడ జరిగినటువంటి పూజా ద్రవ్యాలు మీరు అమ్మవారి యొక్క ప్రసాదంగా పొందినా కూడా మంచి ఫలితం ఉండబోతుంది. కనుక మరి ఈ యొక్క కర్కాటక రాశి వారు ఖచ్చితంగా కూడా ఎంతో కొంత జాగ్రత్తగా మాత్రము ఉండేటువంటి క్షణం ఇది. ఎందుకు అంటే కొంత ఈ యొక్క గురువు యొక్క, మరలా చెప్తున్నాను అర్థం చేసుకోండి, గురువు యొక్క వక్ర దృష్టి వల్ల కొంత నూతన పనులు ఏవైతే చేయాలనుకుంటారో అవి మైనస్ అయ్యేటువంటి పరిస్థితి, ధన ధాన్యాలలో కొంత మైనస్ వాతావరణము, ఏమైనా నూతన పెట్టుబడులలో కూడా కొంత మైనస్ వాతావరణం ఉండబోతున్నది. కొంత మీరు ఏదైతే సంకల్పించుకుంటారో అది సిద్ధించడానికి మైనస్ వాతావరణం ఉంటుంది, గురుబలం లేదు కనుక. కనుక ఇవన్నీ కూడా ఆలోచించుకొని చక్కగా అమ్మవారి యొక్క సేవను పొందండి. తప్పకుండా ఆ యొక్క ప్రసాదాన్ని మేము పార్సల్ రూపకంగా మీకు పంపిస్తాం. ఉన్నారా? All the best.
Okay గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు.